ఇది పెరుగండి. పెరుగులో బొంబాయి రవ్వ కలిపి కలిపి పెట్టుకోవాలి. ఒక్క గ్లాసు పెరుగైతే ఇంకో గ్లాసు రవ్వ వేసి కలిపేసి, పెరుగు ఒక గ్లాసు పెరుగు, ఒక గ్లాసు రవ్వ కలిపి పెట్టుకోవాలి. తిరగమాత వేసుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసేసి తిరగమాత వేసుకోవాలి. ఇంగువ తిరగమాత వేసుకుని ఇదిగో ఇట్ట దోశలాగా వేసుకోండి. అదిగో చూసారా దోశలు, రవ్వ దోశలు. ఫస్ట్ అదే పిండి కదా, సేమ్ రవ్వ దోశ, రవ్వ ఇడ్లీ కూడా వేస్తాను. రవ్వ దోశ చూపిస్తున్నాను. మెత్తగా బాగుంటాయండి రవ్వ దోశలు. అవి ఎంత బాగున్నాయో చూడండి. అలా వేసేసి ఎన్ని 4 దోశలు అవుతాయి అంతే, ఎక్కువ లేం కాబట్టి. అదిగో రవ్వ ఇడ్లీ ఎలాగా అదే సేమ్. దాన్ని ఏం చేయాలి, క్యారెట్ సన్నగా తరిగి పెట్టుకోవాలి. సన్నగా అలా అలా కోరేసి పెట్టుకోవాలి. దానిలో ఇప్పుడు ఈ పెరుగు రవ్వలో ఇది వేయాలి, సోడా ఉప్పు వేసుకోవాలి. ఇవి జీడిపప్పులు కూడా వేయించి పెట్టుకోవాలి. వేయించి పెట్టుకుని ఇలా ఇడ్లీ ప్లేట్లలో వేసేసి అడుగున జీడిపప్పు వేయాలి. అడుగున జీడిపప్పు వేసి ఇడ్లీ వేసేయాలి. వేసేసి పైన ఇడ్లీల మీద ఈ క్యారెట్ తురుము వేయాలి. అంతే, 2 ప్లేట్లు వేసేసుకుని అన్నీ ఇడ్లీలు స్టాండ్లో పెట్టేసుకోవడమే. అవి ఉడికాక కోతలు వస్తుంది, లేకపోతే మనం చూసైనా చేసుకోవచ్చు. విజిల్స్ విజిల్ వస్తూ ఉంటుంది. ఉడికితే కాసేపు ఆగి తీసుకోవాలి. వెంటనే తీసుకోకుండా కాస్త అట్టిపెట్టి తర్వాత తీసుకోవాలి. అదిగో చూసారా రవ్వ ఇడ్లీ ఎంత బాగుందో. అదిగో ఆ ప్లేటు కడిగేసి ఆ ప్లేటు మీద పెట్టేసి ఇదిగో స్టాండ్లో పెట్టేసేయాలి. ఆ స్టాండ్ మూత తీసేసి స్టాండ్ మీద పెట్టేసేయటం. అంటే ఇడ్లీ స్టాండ్ అట్లా పెట్టేసి మూత పెట్టేసేయటమే. మూత పెట్టేస్తే మనం ఒక 5 మినిట్స్ ఆగాక మగ్గే ఉడికాయలే చూసుకుని కాసేపు మూత పెట్టకుండా ఉంచటమే. అదిగోండి అడుగున మీకు చూపించలేదని మళ్ళీ చూపిస్తున్నాను. ఆ జీడిపప్పు అడుగున వేసి ఇడ్లీ వేయాలి. అందుకని నేను మళ్ళీ చూపిస్తున్నాను అన్నమాట మీకు.
ఇడ్లీ రెడీ అయిపోయింది. రవ్వ ఇడ్లీ రెడీ. నేను ఆవకాయ వేసుకున్నానండి, పచ్చళ్ళు తినబుద్ధి కాదు, అందుకని ఆవకాయ వేసుకున్నాను. రైట్, రవ్వ.